రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల మంత్రులు ఉన్నతాధికారులతో సమీక్షలు నిర్వహించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. వైద్యారోగ్య శాఖ, అటవీ శాఖపై మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ వేర్వేరుగా అధికారులతో చర్చించారు. వివిధ విభాగాల్లో పోస్టుల భర్తీ చేపట్టాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఎకో టూరిజం అభివృద్ధి అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తామని మంత్రి కొండా సురేఖ తెలిపారు. అటు మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క సిద్దిపేట, మహబూబాబాద్ జిల్లాల కలెక్టర్లు, ప్రజాప్రతినిధులతో వేర్వేరుగా సమావేశమై జిల్లా అభివృద్ధికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు మార్గనిర్దేశం చేశారు.
వైద్యారోగ్య శాఖలోని వివిధ విభాగాల్లో పోస్టులు భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. టీజీఐడీసీ, ఐపీఎం, బ్లడ్ బ్యాంకులు, ఫుడ్ సేఫ్టీ తదితర విభాగాలపై హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ కార్యాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ ల్యాబ్లో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలని దామోదర రాజనరసింహ ఆదేశించారు. తెలంగాణ వైద్య సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మంత్రి తెలిపారు. ఔషధ నియంత్రణ విభాగాన్ని మరింత బలోపేతం చేయాలన్నారు. నకిలీ మందులు లేకుండా నిరంతరం నిఘా పెట్టి పర్యవేక్షించాలని, నాణ్యమైన ఔషధాలను ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మంత్రి స్పష్టం చేశారు. హోటళ్లు, హాస్టళ్లు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించాల్సిందేనని, ఈ విషయంలో రాజీ పడవద్దని అధికారులకు మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఏకో టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం సమర్థవంతమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తోందని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. సచివాలయంలో ప్రకృతి పర్యాటకంపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ప్రకృతి పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు మార్చిలో ఏర్పాటు చేసిన కమిటీ పలు సూచనలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 12 సర్క్యూట్లలో 40 ఏకో టూరిజం స్పాట్లను గుర్తించినట్లు మంత్రి వెల్లడించారు. అడ్వెంచర్, రిక్రియేషన్, ఆధ్యాత్మికం, వారసత్వ, సినీ, వివాహ, nature and wild life, heritage, culture తదితర అంశాల ఆధారంగా మరిన్ని ప్రాంతాలను గుర్తించి ప్రకృతి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. ఒడిశా, కర్ణాటకలో ఏకో టూరిజంపై అధ్యయనం చేసిన అధికారులు అక్కడి పరిస్థితులను మంత్రికి వివరించారు. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుని అత్యుత్తమ ఏకో టూరిజం పాలసీ తయారు చేయాలని మంత్రి చెప్పారు. ప్లాస్టిక్ రహిత పర్యాటకాన్ని ప్రోత్సహించాలని మంత్రి తెలిపారు. సీఎంతో చర్చించి త్వరలో విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఏకో టూరిజం పాలసీ రూపకల్పన పేరుతో కాలయాపన చేసిందని మంత్రి విమర్శించారు.
సిద్దిపేట సమీకృత జిల్లా కార్యాలయాల్లో మినీ కాన్ఫరెన్స్ హాల్లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి గౌరవెల్లి ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నిర్మాణంపై రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులతో సమావేశం నిర్వహించారు. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణం 95% పూర్తయినందున గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చేందుకు, పంట పొలాలకు త్వరగా సాగునీరు సరఫరా చేసేందుకు అవసరమైన డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నిర్మాణాలకు భూమి సర్వే, పెగ్ మార్కింగ్ను జులై 10వ తేదీలోగా పూర్తి చేయాలన్నారు. మళ్లీ జులై 11వ తేదీన సమావేశం నిర్వహిస్తానని తెలిపారు. మెయిన్ కెనాల్లో నీరు వస్తే రైతులకు నమ్మకం పెరిగి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ త్వరగా నిర్మాణమయ్యేందుకు సహకరిస్తారని మంత్రి తెలిపారు. రైతు రుణమాఫీపై రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకున్న చారిత్రక నిర్ణయంలో తాను భాగస్వామ్యమైనందుకు ఒక రైతు బిడ్డగా ఆనందిస్తున్నానని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపాలిటీ అభివృద్ధిపై అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి 150 కోట్ల రూపాయల పనులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్కు బానిసలుగా మారడంతో మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, అన్ని రకాల మాఫియాను సంపూర్ణంగా నిర్మూలిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గంజాయిని సంపూర్ణంగా నిర్మూలించేందుకు కఠిన చర్యలు చేపడతామని, వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల నియామకాలను భర్తీ చేస్తామన్నారు. విద్యాశాఖలో జిల్లా వ్యాప్తంగా కేవలం ఇద్దరు ఎంఈఓలు విధులు నిర్వహించడాన్ని బట్టి గత పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతోందని, దీంతో విద్యాశాఖ అధ్వాన్నంగా మారిందని ధ్వజమెత్తారు. విధుల పట్ల నిర్లక్ష్యం చేసే అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
ఫస్ట్ డే కాబట్టి అధికారులందరికీ కూడా మేము సున్నితంగానే ఈ సమావేశం చేసినాం. ఇప్పుడు ఇచ్చినటువంటి ఎంచుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా పని జరగకుంటే ఖచ్చితంగా రాబోయేటువంటి సమావేశంలో గట్టిగా పనిష్మెంట్స్ ఉంటాయి, వార్నింగ్స్తో పాటు సస్పెండ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఎడ్యుకేషన్కి సంబంధిస్తే ఎంత వరస్ట్ అంటే ఇద్దరు ఈ ఎంఈఓలే ఉన్నారు. 16 మండలాలలో ఎడ్యుకేషన్ ఎంత అంటే గత ప్రభుత్వాలు ఎంత నిర్లక్ష్యం చేసినాయో అంటే ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు 16 మండలాలు ఉన్నాయి ఈ జిల్లాలో. కాబట్టి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కూడా అలర్ట్గా ఉంటేనే మరి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ కాబట్టి అవి కూడా ఖాళీలన్నీ కూడా ఫిలప్ చేయాలని ఇక్కడ నుంచే మేము సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీస్ కూడా కోరడం జరిగింది. వారు కూడా తొందరలోనే అలాట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఎన్నికల కోడ్ ముగియడంతో మంత్రులు పూర్తిస్థాయిలో వారి వారి శాఖలపై పూర్తిస్థాయి దృష్టి సారించి అభివృద్ధి చర్యలపై అధికారులకు మార్గనిర్దేశం చేస్తున్నారు.